మురళీమోహన్ గారు సినిమాల్లో ప్రవేశించి, అంటే తన సినిమా జీవితానికి యాభై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా హైదరాబాదులో మాదాపూర్లో ఉన్నటువంటి శిల్పకళా వేదికలో ఒక సన్మాన కార్యక్రమం జరిగితే, సన్మాన కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారితో పాటు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రఘురామకృష్ణంరాజు గారి దగ్గర నుంచి సుజనా చౌదరి, కామినేని శ్రీనివాస్, నిర్మాత దర్శకుడు దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి, ఇలా చాలామంది మొత్తం, అంటే వాస్తవం చెప్పాలి అంటే ఆ బెల్టే ఎక్కువగా హాజరయ్యారు. ఈ వేదిక మీద నుంచి ప్రసంగించినటువంటి చంద్రబాబు నాయుడు గారు సినిమా రంగంతో పాటు విభిన్న రంగాల్లో రాణించే వాళ్ళు చాలా చాలా అరుదు. రామారావు గారు, మురళీమోహన్ గారు ఆ కోవలోకి వస్తారు. మురళీమోహన్ చాలా మంచి మనిషి, గొప్ప మనిషి. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం మామూలు విషయం కాదు. నేను నిర్మించినటువంటి శిల్పకళా వేదికలోనే ఈ వేడుక జరగడం ఆనందంగా ఉంది. హైదరాబాద్ నాలెడ్జ్ సిటీ కోసం, హైటెక్ సిటీ కోసం, శిల్పకళా వేదిక కోసం దేశంలోని చాలామంది ప్రముఖులను చాలాసార్లు కలిసి నేను ఈ పనులన్నీ చేశాను, వీటి నిర్మాణం చేపట్టినాను. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. రెండు వేల నలభై ఏడుకు ఒక్క పేదవాళ్ళు కూడా లేనటువంటి తెలుగు జాతిని నేను చూడాలనుకుంటున్నాను. అండ్ అదే సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని చాలా బ్రహ్మాండంగా ప్రపంచ లెవెల్లోనే ప్రమోట్ చేస్తూ ఉన్నారు. రెండు వేల నలభై ఏడుకు భారతదేశం నంబర్ వన్ అవుతుంది. తెలుగు రాష్ట్రం, తెలుగు ప్రజలు కూడా నంబర్ వన్ అవ్వాలి అనేది నా ఆకాంక్ష అని చెప్పి సరే చాలా మాట్లాడారు. తర్వాత వెంకయ్య నాయుడు గారు తన ప్రసంగంలో ఏమంటారంటే, కళలు, సినిమా అనేది సమాజానికి చాలా ఈజీగా కనెక్ట్ అవుతుంది, తొందరగా కనెక్ట్ అవుతుంది. సో ఆ సినిమా అనేది సమాజానికి మేలు చేసే విధంగా ఉండాలి. సినిమా వ్యాపారమే కావచ్చు, అందులో నుంచి కూడా సమాజ మేలునే కాంక్షించాలి. ఈ విషయంలో రామోజీరావు గారు రామోజీరావు గారు తీసే సినిమాలు చాలా సందేశాత్మకంగా, చాలా ప్రబోధాత్మకంగా ఉంటాయి అని చెప్పి, సో రామోజీరావు గారు తీసే సినిమాలు ఆ విధంగా ఉంటాయట. మరి ఇంకెవరైనా కనుక కొత్తగా సినిమాలు తీసే డైరెక్టర్లు వాళ్ళు వీళ్ళు ఉంటే ఆ సినిమాలు తీసి ఏదైనా కనుక మరి ఏమంటారు కాసింత నేర్చుకుంటే కూడా బెటర్ అనిపిస్తూ ఉంది. ఎనీహౌ, ఇప్పుడంతా అటు యాత్ర టూ సినిమా రిలీజ్ అయింది, దాని గురించి ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఏ మీడియాలో చూసినా, ఏ పార్టీ అయినా ఏదైనా కనుక ప్రస్తుతం ఇది ప్రస్తుతం అయితే ఒక యాత్ర టూ ఒక ఫీవర్ లాగే ఉంది.
దీని చుట్టూ చర్చ జరుగుతూ ఉన్నప్పుడే ఆ సినిమాలు ఎలా తీవాలి, ఏంటి సందేశాత్మకంగా ఎలా ఉండాలి అని రామోజీరావు గారి సినిమాల ద్వారా ఒక విధంగా నేర్చుకోవచ్చు అని చెప్పి వెంకయ్య నాయుడు గారు కమెంట్ చేయడం కూడా ఇంట్రెస్టింగ్.